కార్తీక పురాణము 12వ రోజు. Hello, welcome back to my channel Sri Darshanam. ముందుగా కార్తీక మాసంలో 12వ రోజు మహత్యం విమ్రతతో వినదగినది. ఈరోజు స్కంద పద్మ పురాణాంతర్గత కార్తీక మహాపురాణంలో మహర్షులు నారదుడు, సనత్కుమారులు భగవంతుని మహిమను విచారించి ప్రశ్నలు అడుగుతున్నారు. అప్పుడు శ్రీ మహావిష్ణువు వారితో ఇలా అన్నారు. కార్తీక మాసంలో 12వ రోజు ఉపవాసం చేయువాడు, దీపదానం చేయువాడు, హరినామ స్మరణలో లీనమగువాడు సకల పాపాల నుండి విముక్తి పొందుతాడు. తులసి దళం లేకుండా నా ఆరాధన అసంపూర్ణం. ఈరోజు భక్తుడు స్నానం చేసి తులసి దళం సమర్పించి దీపదానం చేస్తే అతని సకల పాపాలు విమోచనం కలుగుతుంది. అలాగే కార్తీక మాసంలో చేసే ఏ ఒక్క దీపదానం కూడా అనేక జన్మాల అంధకారాన్ని తొలగిస్తుంది. పితృదేవతలు సంతోషించి పరమపదాన్ని ప్రసాదిస్తారు. విష్ణువు మరో మాట చెప్పాడు. ఎవరు ఈ రోజు నా నామస్మరణ చేస్తారో ఆ భక్తుడు జన్మమరణ చక్రం నుండి విముక్తి పొందుతాడు. అందుకే 12వ రోజు thulasipooja, దీపదానము, హరినామ జపము ఎంతో ముఖ్యమైనవి. భక్తితో చేసిన కార్యాలు మోక్షానికి ద్వారం చేరుతాయి. మనమందరం కూడా ఈ పావనమైన కార్తీక ద్వాదశి పర్వదినంలో దీపం వెలిగించి తులసీదళం సమర్పించి హరినామం జపిస్తూ శ్రీ మహావిష్ణు కృపకు పాత్రులవుదాం. జై శ్రీహరి, జై తులసీమాత. శ్రీ స్కంద పద్మ పురాణాంతర్గత కార్తీక మహాపురాణము 12వ రోజు పారాయణము సమాప్తము. ఓం నమో భగవతే వాసుదేవాయ.